సారీ నాన్న.
Come on. Two, three, go.
హరిర్హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః అనిచ్ఛయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః. స గంగా స గయా సేతుః స కాశీ స చ పుష్కరం జిత్వాగ్రే వర్తతే యస్య హరిరిత్యక్షరద్వయం. వారాణస్యాం కురుక్షేత్రే నైమిశారణ్య ఏవ చ యత్కృతం తేన येनोक्तं హరిరిత్యక్షరద్వయం. పృథివ్యాం యాని తీర్థాని పుణ్యాన్యాయతనాని చ తాని సర్వాణ్యశేషాని హరిరిత్యక్షరద్వయం. గవాం కోటిసహస్రాణి హేమకన్యాసహస్రకం దత్తం స్యాత్తేన येनोक्तं హరిరిత్యక్షరద్వయం. ఋగ్వేదోత యజుర్వేదః సామవేదోऽప్యథర్వణः అధీతస్తేన येनोక్తం హరిరిత్యక్షరద్వయం. అశ్వమేధైర్మహాయజ్ఞై నరమేధైస్తథైవ చ ఇష్టం స్యాత్తేన येनోక్తం హరిరిత్యక్షరద్వయం. ప్రాణప్రయాణపాతేయం సంసారవ్యాధినాశనం దుఃఖాత్యంతపరిత్రాణం హరిరిత్యక్షరద్వయం. బద్ధపరికరస్తేన మోక్షాయ గమనం ప్రతి సకృదుచ్చారితం येన హరిరిత్యక్షరద్వయం. హర్యష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ ఆయుష్యం బలమారోగ్యం యశో వృద్ధిశ్రియావహం. ప్రహ్లాదేన కృతం స్తోత్రం దుఃఖసాగరశోషణం యః పఠేత్ స నరో యాతి తద్విష్ణో పరమం పదం.
అద్భుతం అద్భుతం. హరి అష్టకం ఇది పొద్దున్నే లేచి చదువుకోమన్నారు. ఈ హరి అష్టకం చదువుకోలేకపోతే గజేంద్ర మోక్షంలో మూడు శ్లోకాలు కానీ శ్లోకత్రయం ఆర్ శ్లోకద్వయం, you know
రెండు రెండు గజేంద్ర
రెండు రెండు you know two two శ్లోకత్రయం మీరు మీరే చదువుకోండి అన్నారు. ఇవేమీ చేయలేరా చెప్పండి? చేతులు చూడండి, చెప్పండి. హరి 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 ఇలా అనుకుని చేతులు చూడమని చెప్పారు. పొద్దున్నే లేవగానే కరాగ్రే అది మీరు ఎలాగా చెప్తారు కదా, మీరు ఎలాగా మంచి పేరెంట్స్, సొమ్మున్నోళ్ళు కాదు, ఇలా దమ్మున్న నాన్న అమ్మ కావాలి. గిదా బిగాన్ టు దెమ్.
నాకు డబ్బు ఉంది అని విచ్చలవిడిగా పిల్లల్ని వదిలేస్తే అది అసలు ఆ పుట్టుకి దానికి అసలు సార్థకత లేదు. ఇది చెప్పేసి వెళ్తాను, ఇంకా మరి అన్యాయం జరగకూడదు కాబట్టి. నేను తాగింది మిల్కు, మన వర్కేమో బల్క్. సో ఒక ఊర్లో ఒక ఓల్డ్ పర్సన్ ఓ షాప్కి వెళ్ళాడు. ఆ షాపు పాన్ బ్రోకర్స్ అంటారుగా, అదే టీవీలో యాడ్ వస్తుందిగా, అదే నాగార్జునేమో కొనమంటాడు, వెంకటేశమో తాకట్టు పెట్టమంటాడు, అదే కదా మణప్పురం గోల్డ్ కళ్యాణ్ జ్యువెలర్స్ అక్కడ కొనాలి, ఇక్కడ పెట్టాలి, అంతే కదా. అదే అంటే సరదా చెప్తున్నా. సో ఈ పాన్ బ్రోకర్ షాపు ఓనర్ దగ్గరికి ఈయన వచ్చి, మా మనవడు ఉపనయనం, సో ప్లీజ్ డొనేట్ సంథింగ్ అన్నాడు. ఏం చేయాలి ఇతను? ఇది miserly person, is not willing to give, you come tomorrow అని చెప్పాడు. మళ్ళీ వచ్చాడు, you come tomorrow. ఇలా సిక్స్ మంత్స్ తిప్పాడు. తిప్పి ఫైనల్లీ ఈ వన్ స్మాల్ కాయిన్, అదే చిల్లుబడిన కాయిన్, అది కూడా సో పెయిన్ఫుల్ కదా. ఈ ముసలాయన, ఈయన షాపు వెనకాల ఇల్లు ఉంది, ఇంట్లోకి వెళ్ళాడు. వాళ్ళ ఆవిడని అడిగాడు, అమ్మ మీ ఆయన ఆరు నెలలు తిరిగితే ఇది ఇచ్చారమ్మా, నా మనవడికి ఉపనయనం చేయాలి, నువ్వు ఏదైనా చేయాలి. అమ్మో మా ఆయన అసలు పేనాసుడు, నేను సొంతంగా చేస్తే అంతమైపోతాను అంటే, లేదమ్మా నువ్వు పుట్టింటి నుంచి ఏదన్నా తెచ్చుకుని ఉంటావు కదా అన్నాడు. పుట్టింటి నుంచి ఏముంది అని ఇలా అదే అన్నాడే. ఏమిటది? ముక్కు పుడక. ముక్కు పుడకని వచ్చేస్తున్నాను చెప్పు, no shunting, we are going. So ముక్కు పుడక ఆవిడ మామూలుగా అతను ఇప్పుడు వాళ్ళ ఇంటికాడి నుంచి ఇచ్చిన ఇప్పుడు ఆ కంట్రోల్ ఎవరు? మొగుడే కదా. ఇంకా ఆవిడ కృష్ణుడే చూసుకుంటాడు అని తీసి ఇచ్చేసింది. ఇది వినాలి మీరు, అద్భుతం, మా గురుగారు చాలాసార్లు చెప్పారు. సో ఫైనల్లీ ఆవిడ తీసి ఇచ్చేసింది. ఎవరికి? ఈ ఓల్డ్ పర్సన్. ఓల్డ్ పర్సన్కి ఇచ్చేసి కృష్ణుడు చూసుకుంటాడని ధైర్యంతో ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత ఈ ముసలాయన ఏం చేశారు? షాప్కి వెళ్ళారు. ఏ షాప్కి? వీళ్ళ షాప్కి. ప్రసాదం take cut it, can I cut it?
Shri Vishnu Shri Vishnu you can take nice. So బాగుంటుందిరా, నాకు చాలా ప్రేమతో ఇచ్చింది అక్క. సో ఈయన చూశాడు, రోజు చూస్తాడుగా ఎక్కడ మళ్ళీ ఆవిడ అది ఇంట్లోకి వస్తే మొహం చూస్తాడు, పిల్ల మీద ప్రేమ కాదు, ఉందా లేదా, చాలా కాస్ట్లీ డైమండ్. అందుకని ఏంటి మా మొహం పడుతుందా అదే కూర్చో.
అందరు అందరి ముఖంలో.
సో అది ఆయన ఎక్కడిది ఇది అన్నాడు, ఎక్కడిది ఇది అన్నాడు. అంటే ఎక్కడిదేమిటి, నిన్ను నేను అలా తిరిగితే నువ్వేమో చిల్లు నాణ్యం ఇచ్చావు, ఇంక ఇంట్లో పాతదేదో ఉంది అమ్మేస్తున్నాను అన్నాడు. నమ్మరు కదా. భోషానం అంటారు తెలుసా, డబ్బులు దాచుకునేది. మనం ఇప్పుడు తిట్టు కోసం వాడుతున్నాం, బొంగు భోషానం వేస్తున్నాం. బొంగు అంటే బ్యాంబూ స్టిక్, భోషానం అంటే డబ్బులు దాచే box. More powerful than బీరువా. బీరువా can be broken, భోషానం you cannot break. చాలా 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 స్ట్రాంగ్ ఐరన్ బాడీ, చాలా strong. That to have more lockers. Sir మొత్తానికి ఈయన ఉండే అని చెప్పాడు. ఎవరికి? ఆయనకి చెప్పి ఇగో ఇలా ఇలా తిప్పితేనే అది వస్తుంది ఆ డోర్. ఏడు డోర్లు అవి, ఈ భోషానం ఏడు డోర్లు. ఒకటి ఇలా తిప్పాడు, ఒకటి తిప్పాడు, దాంట్లో పెట్టాడు, పెట్టి ఏడు లాక్ చేశాడు. మీకు అర్థమవుతుందమ్మా? ఏడు లాక్ చేశాడు. ఏడు లాక్ చేసి ఇంట్లో పరిగెత్తుకెళ్ళాడు. సో మామూలుగా భార్యని చాలా కోపం వస్తే ఎలా పిలుస్తారు తెలుసుగా మన తెలుగు వాళ్ళు, ఒసేయ్ ఆ టైప్లో గట్టిగా అరిచాడు ఆవిడ పేరుతో. ఆవిడ వచ్చింది, టెన్షనే కదా, లేదు కదా,
ఆ!
ఎక్కడుంది ముక్కుపుడక అన్నాడు. ఏం చెప్పాలి, పక్కన భయము, టెన్షను. ఇందాక స్నానానికి వెళ్తూ కృష్ణుడి దగ్గర పెట్టి వెళ్ళాను అంది, దేవుడి దగ్గర పెట్టాను. ఈ పరిగెత్తుకుని ఈ రస్టు పూజారు అక్కడ కృష్ణుని పాదాల దగ్గర ఉంది.
ఓకే.
పరిగెత్తాడు షాపు షాపు దగ్గరికి వెళ్ళి గబగబా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తీశాడు. లేదు, ఎంత కదా లాక్ చేసింది. వెనక్కి తిరిగాడు, ముసలాయన లేడు.
Then he realized he is not old person, is a gold person. So Lord came as a old person to change my heart. ఇంకప్పుడు ఏడుస్తూ రోడ్ల మీద వెతుకుతూ సార్ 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 ఒక ముసలాయన ఇట్లా వెళ్ళారు, నామాలు పెట్టుకున్నారు, మీరు చూశారా అని వాళ్ళని వీళ్ళని అడుగుతూ వెళ్తే ఫైనల్లీ ఒక టెంపుల్ వాళ్ళు చూపించారు. అది పాండురంగడి గుడి. ఇంకా ఆయన అర్థమైపోయింది, స్వామి నా యొక్క అతని పేరు ఏంటి అడగలేదు మీరు, అతని పేరు నవకోటి నారాయణ, అది బిరుదు. అప్పట్లో తొమ్మిది కోట్లు ఆస్తి ఉండేది అతను. ఏ మీరు ఆలోచించండి, ఆరు వందల ఏళ్ల క్రితం తొమ్మిది కోట్ల ఆస్తి అంటే రిచ్ కాదుగా, రిచెస్ట్. ఇప్పుడు ఇప్పుడు కూడా రిచ్చే కదా. సో అతని అసలు పేరు అది కాదు, శ్రీనివాస నాయక్. తొమ్మిది కోట్లు ఉంది కాబట్టి నవకోటి నారాయణ అనేవాడు. అంత రిచ్ పర్సను, అంత మైజర్గా పీనాస్గా ఉండేవాడు. ఫైనల్లీ ఏ స్థితికి వచ్చాడు? భగవంతుడు నన్ను మార్చడానికి ఎంత కష్టపడ్డాడే, ఈ సంపదను చూసి నేను గర్విస్తున్నానే అని వాళ్ళ ఆవిడని తీసుకుని ఎడం చేత్తో ఆవిడ చేయి పట్టుకుని కుడి చేత్తో ఒక తులసాకు తీసుకుని కృష్ణార్పణం అని ఇంటి మీద వేసి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి భిక్షాటం చేస్తూ పోతుంది. బిగ్ షాట్ భిక్షాటన ఏమన్నా మ్యాచ్ అవుద్దండి? బిగ్ షాట్ బికమ్ భిక్షాటన ఆయన చేస్తున్నాడు. ఈ న్యూస్ ఏమంటే బాగా ఊళ్ళో బాగా డబ్బు ఉన్నాడు అంటే రాజుగారికి తెలీదా? కృష్ణదేవరాయల time, Krishnadevarayalu come to know this news. Krishnadevarayalu గురువు గారు ఈ డబ్బున్న ఆయన, ఈ శ్రీనివాసనాయక గురువు గారు ఒకరు, ఎవరు? వ్యాసతీర్థులు. ఆయన మరి తోపు, మామూలు తోపు కాదు ఆయన, వందల వందల హనుమంతు టెంపుల్స్ కట్టించారు. అసలు ఏమో వీడు ఏమన్నా అసలు డ్రామా చేస్తున్నాడే వీడు అని అయిపోయింది, అయిపోయింది, క్లోజ్. ఇంకా సతాయింపు తప్పదు, నేను చెప్పాలి ముగింపు. సో తప్పదు, వెళ్దాం, వెళ్ళిపోదాం.
సారీ,
అంటే ఆయన వీళ్ళు పొద్దున్న హెలికాప్టర్లో తీసుకెళ్ళారు నన్ను, అది లేదు, అది క్యాన్సిల్ అయిందని వీళ్ళు ప్రోగ్రామ్ని ముందుకు జరిపారు. అది ముందుకు కాదు ఇంకా పదండి ముందుకని ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది అది.
వెదర్ బాగాలేదని చెప్పి హెలికాప్టర్ క్యాన్సిల్ చేశారు. మళ్ళీ కాల్ చేసి అడిగితే ఉందని చెప్పారు. మళ్ళీ ముందు ఉందని చెప్పారు.
అదే ఈయన్ని అదే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో అది ముందుకు జరిపారు. అది ఆ టెన్షను ఫంక్షను సరే, come to know final conclude. So ఇతను నిజమేనా ఇది, వీడు డ్రామా చేస్తున్నాడా అని కృష్ణదేవరాయలు మారువేషంలో ఈయన ఇంటింటికి వస్తారుగా, అక్కడ బియ్యంలో కొన్ని కలిపి వేశారు. మర్నాడు కూడా వచ్చాడు. ఈయన ఆల్రెడీ రత్నాలు అన్నీ బిజినెస్ చేసినవాడు కదా, మర్నాడు కూడా వచ్చాడు.
ఆ తర్వాత వీళ్ళు ఈయన భిక్షాటనకు వచ్చినప్పుడు అక్కడ ఆవిడ ఉండే హట్టకు వెళ్ళారు. ఏమ్మా జీవితం బాగానే ఉందా? బాగానే ఉందండి. భిక్షాది బాగానే వస్తు వస్తుందండి, కానీ ఈ బియ్యంలో రాళ్ళు అవి కలుపుతున్నారండి ఎక్కువగాను అంది. ఎక్కడ ఉన్నాయమ్మా రాళ్ళు అన్నారు. ఇంటి వెనకాల పారబోసాను. ఇంతకీ ఏం కలిపారు వాళ్ళు? నవరత్నాలు కలిపారు. అందులో డైమండ్స్, పగడము, పుష్యము, గోమేధికం ఇవన్నీ కలిపారు. ఆవిడ ఎక్కడ వేసింది? మామూలు మట్టి బట్టలు ఏరుతారు కదా బియ్యంలో, అలా. అంటే ఏ స్థితికి వెళ్ళింది చూడండి. ఆ స్థితికి వస్తేనే భగవంతుని పొందుతాం మనం. సమలోష్టాస్మకాంచన అంటాడు కృష్ణుడు. The person who sees equally mud and gold, ఒక్కలా చూసే స్థితికి వస్తేనే వాడు నా దగ్గరికి వస్తాడు. ఆ స్థితికి వచ్చారు వాళ్ళు. అవి అవి కూడా మట్టి పెట్టలా పడేశారు. యాక్చువల్ డైమండ్స్ అవి. అతను వ్యాపారం చేసిందే అది. He knows value of that. కానీ వాళ్ళు ఆ స్థాయికి వచ్చారు. ఎందుకు ఆయన పేరు అడగలేదు? ఇందాక చెప్పింది కాదుగా, అసలు పేరు అది కాదుగా. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల కీర్తనలు రాశారు ఆయన, పురందర దాసు. ఇది బ్యా స్టోరీ ఆఫ్ పురందరదాసు. వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం అయిందే. ఒక లైన్ పాడేసి వెళ్ళిపోదాం. అమ్మా నాకు ఇలా చెప్పాలనిపిస్తుంది కానీ స్వాతంత్రం లేని కదా జీవితం, ఏం చేస్తాం అసలు. బోల్డన్ని పంచుకోవాలి, బోల్డన్ని పాడేయాలనుకుంటాను. సరే. వెంకటాచల నిలయం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం శంఖచక్రధరం పరమ పవిత్రం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. Govinda. You like? Like? No? No? You don't like?
తీసుకో దేవా.
Sweet. కొన్ని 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 ఈ ఈ సాంగు వీళ్ళకి నేర్పేయండి, వీళ్ళు ఎలా చక్కగా పాడతారు. ఇది ఫుల్ సాంగ్ ఎట్లా ఉంటుంది కాబట్టి. నిన్న మేము వెళ్ళాం ఒకరింట్లో, అద్భుతం, తెలుగు బెంగాలీ సాంగ్స్ రెండు పాడేశారు. ఫుల్ క్రౌడ్ అనుకోండి, చాలా బాగా జరిగింది. సో ఇక్కడ కూడా మనం పాడుకుంది కానీ అక్కడ మరి ఏం చేయలేం. ఒక్క మంత్రం చెప్పేసి నేను కంక్లూడ్ చేస్తాను, అందరూ చెప్పండి నాన్న. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా?
గోవింద
అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా?
అచ్యుత
రాముడు కావాలా, రోగం కావాలా?
రామ
నారాయణుడు కావాలా, నరకం కావాలా?
నారాయణ.
కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. మధ్యాహ్నం మాతాజీ పంపించారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. <laughs> గోవిందా. అందరు ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. ఇప్పుడు ఇంత మాట్లాడి దడదడలాడించడానికి కారణం వాళ్ళు పంపించిన ఆవిడ. సో ఎప్పుడైనా మనం ప్రేమగా ఈ భూమి మీద ఉన్నంతకాలం ఓ బెస్ట్ గెస్ట్గా ఉండి మనం భగవంతుడు ఎందుకు పంపాడో తెలుసుకో తెలుసుకుని ఆయన అనుకున్నట్లు మనం జీవిస్తే మనం జీవితాన్ని సార్థకం చేసుకుంటలే. కాబట్టి మీరు ధనం సంపాదించండి, జ్ఞానం సంపాదించండి, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, శారీరక, రాజకీయ అన్ని బలాలు సంపాదించండి. అవన్నీ సమాజ శ్రేయస్సుకి, లోకం యొక్క ఉన్నతి కోసం ఉపయోగించండి. కాబట్టి సంపాదించడం ఎప్పుడు దాన్ని యూటిలైజ్ చేయాలి. ఏదో నేను పట్టుకెళ్తాను అనుకోకుండా.